జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 405వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు హరిణి. చాలా సులభంగా మనకు అర్థమైపోతుంది. హరిణి అంటే లేడీ, జింక అని అర్థం ఒకటి. ఇంకా చాలా అర్థాలు ఉన్నాయి, వాటన్నిటినీ చెప్పుకుందాం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం అని శ్రీ సూక్తంలో మనం వింటూ ఉంటాం. ఒకటి శ్రీదేవి అమ్మవారు, శ్రీతో కూడిన అమ్మవారు. ఇంకొక అర్థం బంగారు లేడి. ఇంకొక అర్థం హరిం యతీతి హరిణి అంటే శ్రీహరిని పొందింపచేసేది, భగవంతుని వద్దకు తీసుకువెళ్ళగలిగిన తల్లి అని అర్థం. ఇంకా శ్రీ అంటే వేదత్రయం, ఋగ్యజు సామ వేదాలు అన్నమాట. ఇంకొకటి శ్రీర్ధృత్వా హరిణీ రూపమరణ్యే సంచచారః అని రామాయణంలో మాయలేడిగా చెప్పబడేటటువంటిది కూడా శ్రీధుత్వా హరిణి. ఆ సమయంలో తిరగాడినటువంటి ఆ మాయలేడి హరిణి అని చెప్పారు వాల్మీకి వారు. ఇంకా యజ్ఞోగ్ని మృగరూపేణ ధావతి స్మ పురాధ్వరే రుద్రస్త్వాకృష్య తచ్చక్తిం మృగీం జగ్రాహ వైష్ణవీం. దేవతలు అందరూ యజ్ఞం చేస్తుంటే అగ్నిహోత్రుడు మృగ రూపాన్ని ధరించి పారిపోయాడు. రుద్రుడు ఆ మృగశక్తిని అంటే ఆ మృగీని ఆకర్షించి దానిని తన చేతితో పట్టుకొని, ఆ రుద్రుడు మనం చూస్తాం కదా పరమశివుణ్ణి, ఆ శక్తియే వైష్ణవ శక్తి. ఆ మృగశక్తిని ధరించటం చేతనే మృగధరుడు అని పేరొచ్చింది. మృగధరం వందే పశూనాం పతిం అంటాం కదా, ఆ పశువు ఏదైతే, ఆ మృగం ఏదైతే ఉందో అదే అమ్మ. ఆ రుద్రుణ్ణి శ్రీరాముడుగాను, రుద్రుడు ధరించినటువంటి మృగాన్ని అక్కడ ఆ మాయామృగంగాను వాల్మీకి మహర్షి చిత్రించాడు ఈ శ్లోకం ద్వారా. ఇంకా భవో వేదమయం మృగం నీలకంఠ విజయ చంపు అనేటటువంటి దానిలో, ఆ గ్రంథంలో, కావ్యంలో 4వ ఆశ్వాసంలో శివుడు పట్టుకున్నటువంటి ఆ హిరణ్య హరిణం పేరు మృగి అంటే హరిణి అని చెప్తున్నారనమాట.
ఇలాగా అనేక రకాలుగా చెప్తూ లలితాదేవి కూడా చంద్రమండల మధ్యగా అని నామం ఉంది. చంద్రమండల మధ్యలో ఉండేటటువంటి మచ్చ ఒక బంగారు హరిణి, హిరణ్యవర్ణ హరిణి అని అంటారనమాట. సో ఇలాగనమాట. ఇంకా మృగశీర్ష నక్షత్రం యొక్క శిరస్సు కూడా మృగరూపమే, ఆ మృగమే హిరణ్య హరిణం. ఇంకా మృగము అంటే కూడా వెతికేది అని అర్థం, వెతకబడేది అని అర్థం. గోపికలంతా శ్రీకృష్ణుడి కోసం వెతుకుతూ ఉంటారు కదా, కాబట్టి గోపికలందరూ మృగములే. భగవంతుణ్ణి నిరంతరం వెతుకు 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 అంటుంది వేదమాత. కాబట్టి అది కూడా హిరణ్యము హరిణము అనే అర్థం అన్నమాట. హరి కోసం, శ్రీహరి కోసం నిరంతరం ఆరాటపడే, వెతికేటటువంటి మానవుల యొక్క మనస్సులే మృగములు అని చెప్తున్నారు. కనుక హరిణి అనేటటువంటి నామం భగవంతుని అన్వేషించేటటువంటి తత్వానికి పేరు అని చక్కగా మనకి బోధపడుతుంది. ఇక మృగశీర్ష నక్షత్రం పేరు వచ్చింది కాబట్టి ఈరోజు ప్రశ్న ఏంటంటే, మనలో మనం ఏ నక్షత్రానికి ఏ పాదానికి చెందినటువంటి వాళ్ళము అనేది మనం తెలిస్తే తెలుసని, ఇష్టం ఉంటే మెన్షన్ చేయండి. కాబట్టి మనందరం కూడా మన మన నక్షత్రాలు ఏమిటి అనేది అర్థం చేసుకోవచ్చు, ఒకసారి స్మరించుకోవచ్చు. ఇంకా దీపావళి పండుగ సందర్భంగా అలాగే మన గ్రహణం సందర్భంగా కావలసినటువంటి కొంత కొంత సమాచారాన్ని, శ్లోకాన్ని అన్నింటినీ కూడా ఇచ్చాము. చక్కగా పట్టు విడుపు సమయాలను మన వీడియోలో సరిగ్గా ఇచ్చాము. చూసుకొని ముందుగా స్నానం చేయటం, పట్టు స్నానం, విడుపు స్నానం, అలాగే నిరాహారంగా ఉండేట్టుగా చూడండి. అంటే ముందు గ్రహణం పట్టే సమయానికి ఒక 3-4 గంటల ముందే తినేవన్నీ కూడా పూర్తి చేయాలి. రాత్రిపూట కూడా 10 తర్వాతనే తినాల్సి ఉంటే, లేదంటే అసలు ఊరుకోవటం చాలా మంచి విషయం. ప్రయత్నించండి అందరూ కూడా, ఇంట్లో అందరి చేత పాటింపజేయడం. ఇక నామాన్ని చెప్పుకుందాం. ఓం హరిణ్యై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.